సౌనమ్మ గారు తుంగతుర్తి, ఈ తుంగతుర్తి గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, ప్రజాప్రతినిధులుగా వేదిక మీకు రావాల్సిన కోరుచున్నాం.
అయితే
తదుపరి రేగటి భాగ్యలక్ష్మి, బండరామారం గ్రామం.
సార్ పట్టుకొని ఇక్కడ
పస్తం లక్ష్మీ పార్వతి వెంకటమ్మ, వెలుగుపల్లి గ్రామం. అదే వెలుగుపల్లికి సంబంధించిన సర్పంచులు, ఎంపీటీసీలు రావాల్సిన కోరుచున్నాము. నెక్స్ట్ జోగునూరి కుమారి, రావులపల్లి గ్రామం. రావులపల్లి గ్రామ రావులపల్లి సంబంధించి జోగునూరి కుమారి వారు కూడా రావాల్సిన కోరుచున్నాం. గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు కూడా రావాల్సిన కోరుచున్నాం. మానాపురం గ్రామానికి సంబంధించి బానోతు నీలమ్మ సింధు, బానోతు నీలమ్మ సింధు రావాల్సిన కోరుచున్నాము. లకావత్ లక్ష్మి రోజా, సూర్యాతండకు సంబంధించిన వారు, సూర్యాతండ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు కూడా రావాల్సిన కోరుచున్నాం. షాదీ ముబారక్ సంబంధించి షేక్ రేష్మా అఫ్జల్ బి, తుంగతుర్తి లకావత్ లక్ష్మి,
కొంచెం వెనక్కి ఉండండి మేడం.
సూర్యతండ లకావత్ లక్ష్మి గారు. తదుపరి షేక్ అఫ్జల్ బి, తుంగతుర్తికి సంబంధించి షాదీ ముబారక్ చెక్. బండరామారం గ్రామానికి సంబంధించి రెహమీనా రెహమీనా బండరామారం. తదుపరి గానుగబండ గ్రామానికి సంబంధించి గుండాల మంజుల. తదుపరి సంగెం గ్రామానికి సంబంధించి మిడిదొడ్డి అనిత.
పెళ్ళిడి పిల్లలకు లక్ష రూపాయలు తులం బంగారం చేయడానికి కూడా నిర్ణయించడం జరిగింది. ఇటువంటి స్కీమ్స్ కూడా సోనియా గాంధీ గారు ప్రకటించడం జరిగింది. దీన్ని ఈ ఆరు గ్యారెంటీలు ఏవైతున్నాయో దీనికి అమలు చేయడానికి గౌరవ మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత వంద రోజుల ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని కూడా మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం కూడా అమలు జరుగుతుందని కూడా నేను మనం చేస్తున్నాను.